Tirumala laddu కల్తీ వ్యవహారంపై స్వతంత్ర దర్యాప్తునకు సుప్రీంకోర్టు ఆదేశించింది. కేంద్రం నుంచి ఇద్దరు, రాష్ట్రం నుంచి ఇద్దరు అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒకరితో దర్యాప్తు బృందం ఏర్పాటు చేయాలని ఆదేశించింది. దాంతో స్వతంత్ర దర్యాప్తు కోసం కొత్త సిటీ ఏర్పాటుకు మార్గం క్లియర్ అయింది. టీటీడీ కల్తీ నెయ్యి వ్యవహారంపై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు.
సుప్రీంకోర్టులో లడ్డు అపచారం జరిగిందంటూ ప్రభుత్వం నివేదిక బహిర్గతం చేసిన నేపథ్యంలో కొంతమంది అంటే టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సహా మరో నలుగురు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనికి సంబంధించి కూడా సుప్రీంకోర్టు విచారణ చేపట్టి నిన్న జరగాల్సిన విచారణ ఈ రోజు ఉదయం 10:30 గంటలకే ప్రారంభించింది. ఆ 10:30 గంటలకు ప్రారంభమైన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ నిర్ణయం తరఫున తుషార్ మెహతా సొలిసిటర్ జనరల్ ఆయన ఈ కేసు విచారణలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులతో పాటు కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు కూడా ఇందులో ఉంటే బాగుంటుంది, విచారణ నిష్పక్షపాతంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశాలకు సంబంధించి భక్తుల మనోభావాలు కోట్లాది మంది హిందువులకు సంబంధించిన అంశం కాబట్టి పకడ్బందీగా విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది, నిగ్గుదేల్చాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి సిబిఐ డైరెక్టర్ తో సహా మరో సిబిఐ ఉన్నతాధికారి, అలాగే కేంద్ర ఆహార భద్రతా సంస్థకు చెందినటువంటి అధికారితో పాటు సిట్ నుంచి ఇద్దరు సీనియర్ అధికారులను ఈ కమిటీలో నియమించాల్సిందిగా తుషార్ మెహతా సూచించే నేపథ్యంలో అతని సూచనతో పాటు సుప్రీంకోర్టు కూడా ఏకీభవిస్తూ సిబిఐ డైరెక్టర్ ఉన్నత స్థాయిలో ఉన్నారు కాబట్టి ఆయన నేతృత్వంలోనే, సిబిఐ డైరెక్టర్ నేతృత్వంలో ఈ నలుగురు సభ్యులు కూడా పనిచేసి ఉన్నత స్థాయి నివేదికను, పూర్తి స్థాయి నివేదికను కోర్టుకు సమర్పించాలని చెప్పని కూడా కోర్టు ఆదేశించిన నేపథ్యంలో వైవి సుబ్బారెడ్డి మాత్రం రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పిన ఆయన తరఫున ఉన్న న్యాయవాదులు సూచించినప్పుడు కూడా కోర్టు ఏదైతే అధికారానికి సంబంధించింది కాబట్టి ప్రభుత్వ అధికారులు సీనియర్లు ఇందులో ఉంటే చాలా బాగుండదు కాబట్టి, అంటే వివిధ ప్రాంతాలకు చెందిన వారు ఉంటారు కాబట్టి ఎక్కడా రాజీ లేకుండా ఈ విచారణ జరిగేందుకు ప్రభుత్వ విభాగాలు కూడా సహకరించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఉన్నత స్థాయి కమిటీకే తాము కట్టుబడి ఉంటున్నామని చెప్పని ఈ కమిటీనే విచారణ జరిపి నివేదిక ఇస్తుందని చెప్పని ఒక స్పష్టంగా తన నిర్ణయాన్ని అయితే వెలువరించిన పరిస్థితి కనిపిస్తుంది. దీంట్లో హిందూ సంఘాలు కూడా లేదంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో ఆహార భద్రతకు సంబంధించి కానీ, లేదంటే ఇటు పోలీస్ విభాగానికి సంబంధించి కానీ, అటు సిబిఐకి సంబంధించింది కానీ ఎంతో ఉన్నతంగా విచారణ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే తప్పు చేస్తారో తప్పు చేసిన దోషులు ఖచ్చితంగా బయటకు వస్తారు. ఏ ఏ ఏ స్వార్థంతో టీటీడీ చట్టాల మార్పులు తీసుకొచ్చారో అవన్నీ బహిర్గతమయ్యే అవకాశం ఉందని చెప్పని ఒక ధీమా వ్యక్తం చేస్తున్నారు. కోర్టు నిర్ణయం పట్ల కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Right, thank you.